మొత్తానికి Waqf Bill అయితే పాస్ అయిపోయింది లోక్సభలో. ఆ ఒక రకంగా ప్రతిపక్షం పెద్ద ప్రయత్నమే చేసింది. ఆ ఈ సందర్భంగా జరిగిన చర్చలో చాలా కీలక అంశాలే తెర మీదకి వచ్చాయి. ప్రధానంగా కాంగ్రెస్ ఫోర్ డి పేరుతో ముందుకు వెళ్ళింది. డైల్యూట్, డీఫేమ్, అలాగే డివైడ్, డిసైన్ ఫ్రాంచైజ్. అంటే Waqf Bill వల్ల ఆ ముస్లింలకి చాలా అన్యాయం జరుగుతోంది అనేది, అలాగే వక్ఫ్ ఆస్తులకి ఆస్తులకు సంబంధించి పూర్తిగా ముస్లింలు హక్కు కోల్పోతారు. ప్రైవేటు ఆస్తులైనంత మాత్రాన ఇప్పుడు అవి ప్రభుత్వానికి ఆ వాళ్ళకి ప్రభుత్వానికి స్వాధీనం అయిపోతాయి, లేదంటే దాని మీద వాళ్ళకి హక్కు ఉండదు. రకరకాల అంశాలు అయితే చర్చకు వచ్చినాయి. ఒక రకంగా ఈ విషయంలో భారతీయ జనతా పార్టీ సక్సెస్ అయిందని అనుకోవాలా లోక్సభ వరకు బిల్ పాస్ చేసి, లేదు ఇందులో రాహుల్ గాంధీ ఫెయిల్యూర్ ని ఎంతవరకు చూడాలి? వీటన్ని మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఫస్ట్ అంటే ఆ చర్చ సందర్భంగా వచ్చిన కొన్ని కీలక అంశాలు అంటే ఆ ఇందులో ఒకటి, ఆ ఎవరైనా ఒక అదే ముస్లిం సంబంధించిన వ్యక్తి వక్ఫ్ బోర్డుకి తన ఆస్తి ఇవ్వాలి అంటే ఆ ఒక దాదాపుగా ఐదేళ్ల నుంచి అతను ముస్లింగా ఉన్నాడు అని చెప్పి ఒక మత ధృవీకరణ పత్రం అనేది ప్రభుత్వం, అది కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకోవాలి అనేది ఒక కీలక పాయింట్. అవసరమా నిజంగా? అదే కనుక ఇప్పుడు జరిగితే మిగిలిన మతాలకు కూడా అలా ఇస్తారా అని ఒక రేజ్ అయిన పాయింట్, దాన్ని ఎలా చూడాలి?
ముస్లిం తన ఆస్తి ఎవరికి ఇస్తున్నాడు?
వక్ఫ్ బోర్డుకి.
ఇంకా అతను ముస్లిం అని ఎలా తెలుస్తుంది? అంటే మతం మారారని చెప్పడమా వీళ్ళు? మతం మారిన ముస్లిం గురించి మాట్లాడుతున్నారా? అంటే అది పెద్ద మోసమేగా. ఎవరిని ఉద్దేశించి చెప్తున్నారు అది?
అవును.
గిరిజన ప్రాంతాల్లో ఈ బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు, బర్మా నుంచి వచ్చిన వాళ్ళు ఈశాన్య రాష్ట్రాల్లో గిరిజన ప్రాంతాల్లో వెళ్ళి ముందు ఆ రోడ్డు పక్కన పాకలేసుకుంటారు.
అవును.
ఫస్ట్ చిన్న గుడారాల్లాగేసుకుని బతకడం బిగించేస్తారు. ఆ చుట్టుపక్కల గిరిజన ఇళ్లలో పనులు చేస్తామంటారు. వ్యవసాయం పని ఇవ్వండి, లేకపోతే ఇంకొక పని ఇవ్వండి, ఇంకొక పని ఇవ్వండి అని అడిగి పని చేస్తారు. ఆ తర్వాత వాళ్ళు కూడా ఏంటి, మనలాంటి బడుగు బలహీన వర్గాలే కదా అన్న ఉద్దేశంతో ఆదరిస్తారు. ఆ తర్వాత వీళ్ళ పండగలకి వాళ్ళని పిలవటం, భోజనాలు పెట్టడం ఈ చేస్తారు. క్రమక్రమంగా అయ్యాక ఆ ఇంటి అమ్మాయిని వీళ్ళు పటాయిస్తారు. ప్రేమ అంటారు, పెళ్ళి అంటారు.
ఆహా. అదే.
పెళ్ళని చెప్పిన తర్వాత పోనీ రెండు మతాల మధ్యన పెళ్లి జరగడం తప్పేమీ లేదే, చేసుకోవచ్చు. అప్పుడు ఆ మత సంప్రదాయం ఆ అమ్మాయిని పాటించనివ్వాలి, ఈయన మత సంప్రదాయం ఈమెను పాటి ఈయన పాటించనివ్వాలి. కానీ ఏం చేస్తున్నారు, ఆ అమ్మాయిని మతం మారుస్తున్నారు.
అవును. అవును.
మార్చి అమ్మాయికి గిరిజనురాలుగా ఉన్న హక్కు భూమి ఈయనకి దఖలు చేస్తున్నారు. ఎలా ఇది?
అవును.
హ్మ్.
గిరిజన భూమిలో అసలు ముస్లింకి ఆస్తి ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది,
యెస్. ఇది చాలా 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 కీలక పాయింట్ సార్ ఇది. హ్మ్.
ఎవరిచ్చారు అసలు వాళ్ళకి?
అవును. అవును. హ్మ్.
అసలు పాయింట్లన్నింటినీ దాచేసి ప్రతి వీళ్ళు మాట్లాడే ప్రతి పాయింట్ వెనకాల ఒక కుట్ర ఉంది. ఆ కుట్రని కవర్ చేసేటటువంటి విధం ఉంది.
యెస్.
ఇవాల్టి రోజునున్న యువతరాన్ని తప్పుదోవ పట్టించేటటువంటి నేరేటివ్ థింకింగ్ ఉంది.
హ్మ్.
అందులో గిరిజనుడి ఏరియాలో గిరిజనుడి భూమి అసలు ముస్లింకి ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది?
హ్మ్. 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 ఎందుకు రావాలి? హ్మ్. హ్మ్.
మనకి కూడా లేదు అక్కడ హక్కు.
అదే కదా! హ్మ్.
ఈవెన్ ఒక ఓసీ ఒక ఎస్టీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మనకి రాదు హక్కు.
అంతే. అవును.
వీళ్ళ మతాచారం ప్రకారం వచ్చేస్తుంది.
హ్మ్.
ఆ భూమిని ఈయన తీసుకెళ్లి వక్ఫ్కి రాసిస్తాడు.
హ్మ్. హ్మ్.
అత్త సొమ్ము అల్లుడు దానం చేయడం అంటారు చూడండి, అది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇవాళ మీరు పెళ్లి చేసుకోవాలంటే మీకు ఒక సర్టిఫికెట్ కావాలి, మీకు రెసిడెంట్ సర్టిఫికెట్ కావాలా, పాస్పోర్ట్ కావాలంటే మీరు ఎన్నేళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారన్నది లెక్క కావాలి అక్కడ.
హ్మ్. అవును. అవును.
మరి ప్రతిదానికి లెక్క ఉన్నప్పుడు దాంట్లో ఏదో ఒక చిన్న పాయింట్ని రైజ్ చేసి ఎందుకు చెప్తున్నారు వీళ్ళు
హ్మ్.
అంటే అదే విషయం. దేశంలో ఇంకొకటి, ప్రభుత్వ భూమిని తీసుకోవడానికి లేదు అన్నారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఒక చిన్న లాజికల్ గేమ్ ఏం నడిచిందంటే ఈ చట్టం వెనకాల ఉన్నటువంటిది ఇవన్నీ ఎదవరకు లేదు. ఈ దరిద్రం అంతా రెండు వేల పదమూడులో తీసుకొచ్చినటువంటి సవరణల వలన వచ్చినటువంటి దరిద్రం.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ తను గద్దె దిగబోతున్నానని తెలిసి ఒక పెద్ద మూడు కుట్రలు చేసింది. ఈ దేశాన్ని సర్వనాశనం చేసే కుట్రలు. తను నాశనం అయిపోతుంటే దేశాన్ని నాశనం చేసేయాలనుకుంది.
హ్మ్.
అందులో నెంబర్ వన్ మత ఏది మతాల మధ్యన సమన్వయం కోసం అంటే ఒక చట్టం తీసుకొచ్చింది.
హ్మ్.
దాన్నే హిందూ బిల్ అని ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం.
హ్మ్.
హిందూ గనక పూజ చేయాలంటే, భజన చేసుకోవాలంటే, ఏదైనా ఏది కార్యక్రమం పెద్ద కార్యక్రమం చేసుకోవాలంటే పక్కనున్న హిందూ ముస్లిము క్రిస్టియన్ యొక్క పర్మిషన్ తీసుకోవాలి.
అవును. వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి. హ్మ్. హ్మ్. హ్మ్.
అదే వాళ్ళ కార్యక్రమానికైతే అవసరం లేదు.
అదే. హ్మ్.
ఇంతకంటే రాక్షసత్వ చట్టం ప్రపంచంలో ఏదైనా ఉందా?
అవసరం లేదు. హ్మ్.
రెండవది వచ్చేటప్పటికి ఈ Waqf Bill అనేటటువంటిది ఇంకోటి ఏదైతే అసలు ఈ దేశంలో ఏ పని జరగనీయకుండా ఉండటం కోసం ఒక స్థలం ఏదన్నా సేకరించాలంటే మూడింతల పరిహారం అన్నటువంటిది రెండవ విధానం.
హ్మ్. హ్మ్. హ్మ్.
తద్వారా వాస్తవంగా ఇవాళ మనం పరిగెత్తాల్సినటువంటి సందర్భంలో చాలా వరకు మోకాళ్ళ మీద దేకుతున్నాం. ఇవాళ ప్రభుత్వాలు ఎక్కువ ఎందుకు చేయలేకపోతున్నాయి అంటే అదే సమస్య.
హ్మ్. హ్మ్.
దానివల్ల కాస్ట్ పెరిగిపోయినాయి ఇవాళ.
అవును. అవును. హ్మ్.
ఇక మూడోది వచ్చేటప్పటికి Waqf Bill, వక్ఫ్ సవరణ బిల్లు.
హ్మ్. హ్మ్.
రెండు వే ఇవాళ రెండు వేల ఇరవై ఐదులో పెట్టినటువంటి వక్ఫ్ సవరణ బిల్లును వ్యతిరేకిస్తున్న కాంగ్రెస్ పార్టీ రెండు వేల పదమూడులో తనెందుకు పెట్టింది వక్ఫ్ సవరణ బిల్లు?
హ్మ్. హ్మ్.
తనేం పెట్టింది?
ఏ భూమినైనా సరే క్లెయిమ్ చేసే అధికారం వాళ్ళకు ఉంటుందట.
హ్మ్.
క్లెయిమ్ చేయొచ్చు, తప్పులేదు, వాళ్ళ భూమి వాళ్ళు క్లెయిమ్ చేయడం.
హ్మ్.
దాంట్లో ఖచ్చితంగా ధృవీకరణ పత్రాలు కావాల్సిన అవసరం లేదు. ఏం కావాలి? పెద్దలు ఎవరైనా చెప్పినా సరే అది పరిశీలించి తీసుకునే అధికారం వక్ఫ్ బోర్డుకు ఉంది.
హ్మ్.
అంటే మీ ఇల్లు మా తాత చెప్పాడు, మీ ఇంటి పక్కన ఒక ముస్లిం పెద్ద ఆయన ఉండి ఉంటాడు ఇదివరకు మీ ఏరియాలో.
హ్మ్. హ్మ్.
మా తాత శేఖర్ వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ తాత దగ్గర పాతిక రూపాయలు అప్పిచ్చాడు. ఆ టైంలో వాళ్ళ నాన్న చెప్పి వాళ్ళ తాత చెప్పాడు, పాతిక రూపాయలు అప్పుకి సంబంధించి నేను తీర్చినా సరే నువ్వు కష్ట సమయంలో ఇచ్చాం కాబట్టి నా ఇల్లు నీదే అన్నాడు నా తర్వాతన అని చెప్పి ఒక ముసలాయన చెప్తే, కాబట్టి ఆ వక్ఫాస్తి కింద అయిపోతుంది నీది,
హ్మ్. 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 అవును. హ్మ్.
ఆయన సాక్ష్యం
హ్మ్.
అది చాలు. అది కాదు అని మీరు నిరూపించుకోవడానికి మీరు ఎవరిని పట్టు రావాలి? ఇప్పుడు మీ తాతను పట్టుకు రావాలా, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ని పట్టుకు రావాలా?
అదే కదా!
వాళ్ళందరినీ పట్టుకొచ్చినా సరే తీర్పిచ్చే ట్రిబ్యునల్లో వీళ్ళే ఉంటారు.
హ్మ్. వాళ్ళందరూ బతికుండాలి కదా ఫస్ట్. హ్మ్.
తీర్పిచ్చే ట్రిబ్యునల్లో చివరికి ఆత్మలు తెప్పించి చెప్పించినా కుదరదు, ఇక్కడ
హ్మ్. ట్రిబ ట్రిబ్యునల్‌లో వీళ్ళే ఉంటారు. ఇంకా అలాంటప్పుడు ఏముంది తె తెప్పించి తెప్పించి ఉపయోగం ఏముంది?
వీళ్ళే ఉంటారు. హైకోర్టుకి సుప్రీంకోర్టుకి వెళ్తే ఈ కాగితం చూపెడతారు, ఇదిగోండి ఈ ఆర్డర్ ఉందండి.
హ్మ్. హ్మ్.
అలహాబాద్ హైకోర్టు జడ్జి గారు అదే అడిగారు, చివరికి నీ నా ఆస్తి కూడా నీదంటే నేనేం చేయాలా అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
అంటే చివరికి పార్లమెంట్ మాదే అన్నారు. ఇప్పుడు ఏం చేయాలి పార్లమెంటు? పాపం గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారి ఆత్మల్ని తీసుకొచ్చి కాదు కాదురా బాబు అది మాదే రా నాయన అని చెప్పి చెప్పించుకోవాలా?
హ్మ్. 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 హ్మ్.
ఎక్కడికి పోయింది అసలు ఆ చట్టం ఏంటది? ప్రపంచంలో ఊహాజనితమైనటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇప్పుడు మనం చూస్తున్నాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాక్ట్ అనమాట అది.
హ్మ్. అవును.
ఊహాజనితంగా ఆస్తి ఏదంటే అది రాసి ఇచ్చేసేటటువంటిది.
సార్ ఇంకొక చిన్న డౌట్ సార్ ఇందులో. ఆహ్, అంటే మతం మతానికి సంబంధించి ఒక ప్రభుత్వం ధృవీకరించడం అనేది నువ్వు ఏ మతం అనేదాన్ని, అది మత విశ్వాసాల్లో జోక్యం చేసుకోవడం అవుతదా? ప్రభుత్వ ప్రభుత్వం అలా జోక్యం చేసుకోవడం అవసరమా?
ఇప్పుడు మీకు దాన్ని ఏమంటారు, ఫస్ట్ బర్త్ సర్టిఫికేట్ ఇచ్చేటప్పుడు దాంట్లో అడుగుతారు కదా,
హ్మ్. హ్మ్.
మీరే మీ బిడ్డను ఏమంటారు?
రిలీజియన్. హ్మ్. అదే నేషనాలిటీ అని ఉంటది అక్కడ. హ్మ్.
ఇండియన్ ఉంటుంది, హిందూనా, మతం రిలీజియన్ అని ఉంటుంది కదా.
హిందూ ఆ! అవును. హ్మ్. అవును. రిలీజియన్ ఉంటది. అవును.
ఎందుకని?
హ్మ్.
మీరు ఆ మతాచారాల ప్రకారం బ్రతకాలనుకుంటున్నారు కాబట్టి.
హ్మ్.
నేను ఏది మెన్షన్ చేయను అంటే ఎవడు అబ్జెక్షన్ చేయడు మీకు.
అదే.
అంటే నాస్తికుడికి, నాస్తికులు వాళ్ళు no caste no religion అని పెడితే కూడా అబ్జెక్ట్ చేయరు అది.
ఆ! No caste, no religion. హ్మ్. హ్మ్. నో రిలీజియన్. హ్మ్. అది ఇంకా.
కానీ నువ్వు ముస్లిం అని చెప్పి చెప్పుకుంటున్నావు కదా,
అవును. ఇం హ్మ్.
మరి దానికి ప్రభుత్వం సర్టిఫికెట్ ఇవ్వకపోతే ఇంకెవరు ఇస్తారు? పాకిస్తాన్ వాడు ఇస్తాడేంటి సర్టిఫికెట్?
హ్మ్.
నీ బర్త్కి, నీ డెత్కి, నీ కుటుంబ సర్టిఫికెట్, నీ కులం సర్టిఫికెట్ అన్ని ప్రభుత్వాలే కదా ఇచ్చేది.
హ్మ్.
ఇప్పుడు మన క్యాస్ట్ సర్టిఫికెట్లు ఇవ్వట్లేదా?
అవును. హ్మ్. అవును. హ్మ్.
అదెవరు ప్రభుత్వం ఎవరు ఇవ్వడానికి నా ఇష్టం అంటావా నీ కులం తరపున?
హ్మ్.
హ్మ్. అలా అయితే ఎవరికి నచ్చిన క్యాస్ట్ ఆళ్ళు పెట్టుకుంటారు.
మరి అదే కదా అడిగేదానికి ఏం లేదు, చెప్తున్నాను కదా, వితండవాదం చేయడానికి ఏమైనా ఉంటుంది.
హ్మ్. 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 అదే. అవును.
నువ్వు పుట్టావు, నువ్వు నీ ఇష్టం వచ్చిన డేట్ చెప్పేసి ఆ రోజు డేట్ ఆఫ్ బర్త్ వేసేసుకుంటే ఒప్పుకుంటారా? నువ్వు పుట్టిన హాస్పిటల్ ఆ సర్టిఫికేట్ బట్టి రావాలా, ఆ డాక్టర్ సర్టిఫికేట్ బట్టి రావాలా?
ఎలా కుదురుద్ది? హ్మ్. అవును. హ్మ్.
పోయారు అని చెప్పేసి ఇవాళ రోజున మన పేరు మీద ఎవడో డెత్ సర్టిఫికేట్ తీసుకుంటా అంటే ఒప్పుకుంటాడా?
హ్మ్.
లేదు కదా.
హ్మ్.
హాస్పిటలు, ఆ తగలబెట్టిన సర్టిఫికెట్టు, ఇవన్నీ ఉంటాయి.
అవును. హ్మ్.
రూల్ అది.
హ్మ్. అవును.
కులాలకి ఇవ్వట్లేదు ఇప్పుడు అన్నీ.
హ్మ్. హ్మ్. అవును.
ఎక్కడో ఎందుకు ఇవన్నీ అడుగుతున్నారు కదా. నువ్వు మక్కాకి వెళ్ళేటప్పుడు ఏమని పెడతా?
హ్మ్.
అన్యమతం అని పెడతావు నువ్వు?
హ్మ్.
మక్కాకి వెళ్ళేటప్పుడు ముస్లిం అంటేనే కదా నిన్ను ఎలవుడు అక్కడికి.
అదే కదా! హ్మ్.
మరి ఏ కోణంలో నుంచి వచ్చింది అక్కడ, అక్కడ లేనిది ఇక్కడ?
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇవే చెప్పేది. ఒక పాయింట్ ఏంటంటే ఎవరో ఒకడు వితండవాదం చేసేవాడు, వాడు చాలా స్ట్రాటజిస్ట్, కేవలం అనుమానాన్ని రేకెత్తించి వదిలేస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం బుర్రలతో వాడాల ఆ అనుమానం వెనకాల ఉన్నటువంటి వాస్తవం ఏంటన్నట్టు.
హ్మ్.
వెరీ సింపుల్.
రాజ్యాంగాన్ని
క్యాస్ట్ సర్టిఫికెట్లు తీసుకుంటున్న రోజుల్లో నీ రిలీజియస్ సర్టిఫికెట్ అనేటట్టు, క్యాస్ట్ సర్టిఫికెట్ అంటే నువ్వు హిందూ సో అండ్ సో కులం అంతే కదా.
హ్మ్. హ్మ్. అంతే.
క్రిస్టియన్లో ప్రొటెస్టెంటా ఇవన్నీ ఉన్నాయి కదా అక్కడ కూడా.
అవును. హ్మ్. అవును. అవును.
అట్లాంటిదే ఇది.
హ్మ్. రాజ్యాంగాన్ని డైల్యూట్ చేస్తున్నారు ఈ అంశం ద్వారా అనేది, నీరు గారుస్తున్నారు అనేది. నిజంగా ఆహ్, మతానికి సంబంధించి లేదంటే వక్ఫ్ ఆస్తులకు సంబంధించి కేంద్రం రేపొద్దున ఆల్రెడీ బిల్లు పాస్ అయిపోయింది అనుకోండి, ఆహ్, రాజ్యాంగ విరుద్ధంగా జరుగుతుందని రేపొద్దున కాంగ్రెస్ నిరూపించగలుగుతదా?
వెళ్ళాలి సుప్రీంకోర్టుకి వెళ్ళమనండి, అప్పుడు బిల్లులే వక్ఫ్ చట్టమే తీసేస్తారు. అప్పుడు రాజ్యాంగం ప్రకారం అయితే ముస్లిం చట్టం హిందూ చట్టం ఉండకూడదు కదా.
హ్మ్. అవును.
హిందువులకి ఏమైనా చట్టం ఉందా రాజ్యాంగంలో?
హ్మ్.
లేదుగా. క్రైస్తవులకి ఏమైనా చట్టం ఉందా?
హ్మ్. హ్మ్.
మనకి మన వివాహాలు విడాకులు వీటికి ఉంటుంది.
ముస్ ముస్లిం లా చట్టం ఉంది కదా సార్?
అదే అనేది ముస్లిం పర్సనల్ లా దేనికి
పర్సనల్ లా. హ్మ్.
మరి? అది కాన్స్టిట్యూషనల్ స్పిరిటా?
హ్మ్.
రాజ్యాంగం ఏమని చెప్తుంది?
హ్మ్.
రాజ్యాంగం గురించి వాళ్ళకి తెలియకపోతే తెలుసుకోమనండి.
హ్మ్.
రాజ్యాంగంలో సెక్యులర్ అనే పదాన్ని చేర్చారు మధ్యలో ఎమర్జెన్సీ టైంలో.
హ్మ్.
రాజ్యాంగంలో చెప్పబడిన సెక్యులరిజం ఏంటి?
హ్మ్.
పరిపాలనలో మత ప్రమేయము లేని రాజ్యం.
హ్మ్.
పరిపాలనలో మత ప్రమేయం ఉండకూడదు అంటే ఈ మతం వాడివి కాబట్టి నీకు ఈ హక్కు, ఈ మతం వాడివి కాబట్టి నీకు ఈ హక్కు లేదు అనే పద్ధతి ఉండకూడదు.
అవును. హ్మ్. అవును.
ఉద్యోగ నియామకాలు ఏమైనా ఉందా?
హ్మ్.
ఉపాధి అవకాశాలు ఏమైనా ఉందా?
హ్మ్. హ్మ్.
ఆ లెక్కనైతే కాంగ్రెస్ చేసింది పచ్చి ద్రోహం. ఎందుకని? ముస్లిం మతాన్ని కాబట్టి వాళ్ళకి బీసీ రిజర్వేషన్ ఇచ్చారు.
హ్మ్. అవును.
మరి అది అది కదా ద్రోహం, రాజ్యాంగ ద్రోహం.
హ్మ్. హ్మ్.
రాజ్యాంగపరమైనటువంటి రాజ్యాంగానికి అన్యాయం చేసిందంటే అది. రెండోది, షాబానో కేసులో రాజ్యాంగాన్ని మార్చారు, రాజ్యాంగ స్ఫూర్తిని నాశనం చేశారు.
అవును. హ్మ్.
హిందువులకి పెళ్ళిళ్ళకి ఒక వయసు, ముస్లింల పెళ్ళిళ్ళకి ఇంకొక వయసు ఏంటి అసలు? అది రాజ్యాంగం ఒప్పుకుంటుందా మరి?
హ్మ్.
రాజ్యాంగ స్ఫూర్తి ప్రకారం అయితే కనుక అది కుదరదుగా. అందరికీ ఒకటే చట్టం ఉండాలందిగా, యూనిఫామ్ సివిల్ కోడ్ ఉండాలన్నది రాజ్యాంగం చెప్తోంది.
అవును.
నువ్వు మరి నీ మతానికి ఒక చట్టం, నా మతానికి ఒక చట్టం అని ఎందుకు చెప్తున్నా?
హ్మ్. అవును.
నలుగురిని పెళ్లి చేసుకోవడానికి నీకు హక్కు ఉందని చెప్తున్నావుగా నీ షరియా చట్టం ప్రకారం.
హ్మ్.
అది రాజ్యాంగ విరుద్ధం కదా లెక్క ప్రకారం.
హ్మ్. అవును. అవును. హ్మ్.
మత మతాలకు అతీతంగా అందరికీ ఉండాలని చెప్తున్నావు కదా,
అవును. హ్మ్.
మరి మతాలకు అతీతంగా అందరికీ ఉండాలన్నప్పుడు అట్ట ఉండాలిగా. పెళ్లి సంప్రదాయం వేరు, పెళ్లి హక్కు అందరికీ ఒకటే,
అవును. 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 అవును.
పెళ్లి విధానం వేరు, విడాకుల విధానం వేరు.
హ్మ్. హ్మ్.
విడాకుల తర్వాత ఇక్కడ బ్రతికే వాళ్ళందరికీ ఒకటే హక్కు ఉండాలి.
హ్మ్.
ఆ హక్కులు ఎందుకు లేవు?
హ్మ్.
ఒక హిందూ అమ్మాయికి కనుక విడాకులు తీసుకుంటే ఉండే హక్కు ముస్లిం అమ్మాయికి ఎందుకు లేదు?
హ్మ్. హ్మ్.
అట్లాగే మీరు నేను కొనుక్కునేటటువంటి ఆస్తి రిజిస్ట్రేషన్ చేస్తే it's right అంతే కదా, హక్కు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మరి అట్లాంటిది ముస్లింల దాంట్లో వచ్చేటప్పటికి ఈ వక్ఫ్కి ఎక్కడికి నుంచి వెళ్ళిపోతుంది? అది ఏ విధంగా తీసుకుంటున్నారు?
అవును. హ్మ్.
అది కదా రాజ్యాంగ విరుద్ధం.
హ్మ్.
ఇప్పుడు నా నా భూమి, ఇప్పుడు మా తాత ఏదో దేవాదాయ శాఖ ఇచ్చాడు భూమి అంటే దేవాదాయ శాఖ లాగేసుకోవడానికి లేదు కదా హిందుత్వం దాంట్లో.
హ్మ్.
ఆ కాగితం చూపించాలి కదా.
అవును. అవును. హ్మ్.
దేవాదాయ శాఖ వాళ్ళు మీ తాత రాసిచ్చాడయా మాకు అంటే కాగితం చూపెట్టండి అని అడుగుతాం మనం కదా.
హ్మ్. అవును.
మరి అక్కడ అట్లా లేదే.
హ్మ్.
మా తా మీ తాత చెప్పాడు, మీ ముత్తాత చెప్పాడు, నోటితో చెప్పాడు కాబట్టి ఇచ్చేసేస్తామంటే, లాగేసుకుంటామంటే ఇది కదా రాజ్యాంగ విరుద్ధం.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఎదుటివాడి హక్కుని కాలరాసేవాడు, ఎదుటివాడి హక్కుని గుంజుకునేవాడు, ప్రభుత్వ భూమిని గుంజుకునేవాడు, గిరిజన భూమిని గుంజుకునేవాడు, ముస్లింల భూమిని కూడా గుంజుకునేవాడు ఇక్కడ ఈ స్టేట్మెంట్లు ఇస్తున్నాడు.
హ్మ్. అదే కదా!
ఆ గుంజుకోవడాన్ని సమర్థించేవాడు వాడి ఆస్తిని తీస్తానంటే ఒప్పుకుంటానంటే చెప్పానండి, అప్పుడు మాట్లాడచ్చు మనం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఇందులో రెండు సరే అంటే మనం బోత్ సైడ్స్ ఒకసారి ఇటు కాంగ్రెస్ అలాగే భారతీయ జనతా పార్టీ ఫెయిల్యూర్ సక్సెస్ అనే దాని మీద మాట్లాడుకుంటే ఈ బిల్లుకు సంబంధించి ఫస్ట్ భారతీయ జనతా పార్టీ ఆ, ముస్లిం ఓటు బ్యాంక్ ఇంకా ఈ బిల్లుతో దూరం అవుతుందా రేపు భవిష్యత్ రాజకీయాల్లో, అందుకు సిద్ధపడే ఇంత సాహసం చే- చేస్తోందా?
భారతీయ జనతా పార్టీకి Muslim vote bank, Hindu vote bank ఇట్లాంటి కాన్సెప్ట్తో అయితే అసలు ఏ చట్టము చేసేది కాదు అది. ఇంకొకటి, ముస్లింలలో ఎందుకు ముస్లింలు వ్యతిరేకించాలి ఈ చట్టాన్ని? వాళ్ళ మహిళలకు హక్కు కల్పించినందుక, లేదా అందులో ఇప్పుడు నిన్న ఇతను కూడా మాట్లాడాడు ఓవైసీ, ముస్లింలు కాని వాళ్ళకి ఇందులో కనిపిస్తున్నారు అని చెప్పి.
ఉమ్. అవును. అవును.
ఎవరు వాళ్ళు? ఇప్పుడు వీళ్ళు చెప్పిన గిరిజన ముస్లింలు, లేదా మనం ఇంతకు ముందు చెప్పుకున్నటువంటి ఇప్పుడు బీసీ ఈలోకి వచ్చారు చూడండి, వాళ్ళందరినీ ముస్లింలు కాదంటున్నాడు ఆయన.
అవును. అవును.
మాట్లాడాల్సింది వాళ్ళు, తిరగబడాల్సింది వాళ్ళు. నువ్వెవడరా నన్ను ముస్లిం కాదని చెప్పడానికని కదా. వాళ్ళు తరతరాలుగా మతం మారిపోయారు, ముస్లిం మతానే పాటిస్తున్నారు, కానీ వాళ్ళు ముస్లింలు కాదు హిందువులు అని చెప్తున్నాడు ఈయన. అంటే ఎవరు అన్యాయం చేస్తున్నారు ముస్లింలకి? అప్పుడు ఇలాంటి వాళ్ళందరూ ఏం చేయాలి? బీజేపీ మంచి చేసిందని ఓటు వేయాలా వేయకూడదా? దూరం అవుతుందా వీళ్ళది? రెండవది త్రిపుల్ తలాక్,
అంటే ఆ ఓటు బ్యాంక్ ఎంత ఉంటుందని కూడా
వాళ్ళల్లో ఉన్నది హైయెస్ట్ వాళ్ళేనండి. ఏమన్నా ఈ దేశంలో పుట్టిందే ఏంటి ముస్లిం మతం?
అంటే అంటే బీసీఈలో ఎక్కువ దూదేకుల, తురగ, సాయిబు ఇలా కొంతమంది ఉన్నారు. ఇప్పుడు వాళ్ళని కూడా వీళ్ళు అన్ని మతస్థులుగా లెక్కేసే కదా ఇంత దాకా వచ్చింది. వీళ్ళు అనేది అన్ని మతస్థులు అనే పదం ఎక్కడ వాడుతున్నారు? వక్ఫ్ బోర్డులు వాళ్ళని తీసుకురావడం అంటే వీళ్ళే కదా, వీళ్ళని వాళ్ళు అంగీకరించట్లేదు. ఇప్పుడు ఆ ఓటు బ్యాంక్
మరి అప్పుడు తప్పు ఎవరిది? వాళ్ళని దూరం చేసుకుంటుంది ఎవరు? వాళ్ళని దూరం చేసుకుంటుంది ఎవరు? వీళ్ళు కదా, కాంగ్రెస్ కదా. మరి లెక్క ప్రకారం అయితే వాళ్ళకి ఇంతకాలం అన్యాయం చేసింది ఎవరు? కాంగ్రెస్ కదా. వాళ్ళకి న్యాయం చేస్తోంది ఎవరు?
అవును.
బీజేపీ కదా. ముస్లిం మహిళకి హక్కు లేకుండా చేసింది ఎవరు? కాంగ్రెస్ కదా. వాళ్ళకి హక్కు కల్పించింది ఎవరు? బీజేపీ కదా. అయినా వెయ్యరు ఓట్లు, వేయకపోవచ్చు కూడా. ఎందుకంటే మత పెద్దలు చెప్పే మాటలకి వినడం. ఆ మత పెద్దలు మళ్ళీ వీళ్ళని మత మత ఆ మత వ్యక్తుల కింద పరిగణించట్లేదు. కానీ వీళ్ళు మాత్రం ఆ మత పెద్దల మాటలు విని ఓట్లు లేకపోతే అది వాళ్ళ దురదృష్టం. ఎవడేం చేయలేడు, వాళ్ళని ఎవడు కాపాడలేడు అప్పుడు. బేసిక్గా
అంటే వక్ఫ్ బోర్డు కంప్లీట్ గా కేంద్రం పరిధిలోకి వెళ్ళిపోతే రేపు పేద ముస్లింలు లేదంటే ధనిక ముస్లింలు అనే డివైడింగ్ అయితే వచ్చేస్తుంది. ఎందుకంటే పేద ముస్లింలకు సంబంధించి మహిళలకు వీళ్ళకే ఈ ఈ ఆస్తులు అని చెప్పేది, ఇందులోకి రైల్వే ఈ అన్నింటిలో కూడా వక్ఫ్ ఆస్తులు ఉన్నాయి అనేది ఆ, మొత్తం అవన్నీ కూడా ఇప్పుడు కేంద్రం అధీనంలోకి వెళ్ళిపోతాయి. దాన్ని అంగీకరిస్తుందా ముస్లిం సమాజం మొత్తం?
అసలు కేంద్రానికి సంబంధించిన వక్ఫ్ బోర్డు, రాష్ట్రానికి సంబంధించిన వక్ఫ్ బోర్డులు అనేవి ఉండవు. వక్ఫులు అనేది ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రంలో ఏ ఊళ్ళల్లో ఆ ఊళ్ళ లెక్కనే ఉంటుంది. వక్ఫ్ బోర్డు అనేది రాష్ట్రాల చేతుల్లోనే ఉంటుంది.
అవును. అవును.
దాంట్లో ఇంక కేంద్రం జోక్యం ఏముంటుంది? కేంద్ర వక్ఫ్ బోర్డు అని ఏముంటుంది దాంట్లో? ప్రత్యేకించి విభాగం ఉంటుంది వక్ఫ్ది ఓవరాల్గా.
అంతే.
కానీ వక్ఫ్ బోర్డులు ఏ ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రమే కదా.
అవును.
దీంట్లో ఇకపైన ఈ ప్రాతిపదికన వాళ్ళకి అవకాశాలు వస్తాయి. అంటే దాంట్లో ఈ సబ్బండ వర్గాలు మహిళలకు కూడా పదవులు వస్తాయి, కొత్తగా సాధికారత వస్తుంది వాళ్ళకి.
అది. అవును.
ఆ సాధికారత వాళ్ళకు వద్దు అనుకున్నారు అనుకున్న వాళ్ళు ఇష్టం, ఇక దానికి ఎవడేం చేయలేడు.
అవును.
ఇంకోటి, రైల్వే ఆస్తులు ఎవడబ్బా సొత్తు తీసుకోవడానికి వీళ్ళు, లేకపోతే విమానాశ్రయం ఆస్తులు, పార్లమెంటు, అసెంబ్లీలు, సెక్రటేరియట్లు ఎవరి సొత్తు అది?
అవును.
ఏ ప్రాతిపదికన వచ్చినాయి అసలు వీళ్ళకి?
అవును.
ఏది పడితే అది మాది అని క్లెయిమ్ చేసేస్తే ఇచ్చి పడేసేటట్టయితే రేపు పొద్దున ఎర్రకోట మాది అంటారు, ఏముంది? అదేమంటే ఎర్రకోట మా ముస్లిం రాజు కట్టించాడు అంటాడు, కట్టించాడు ఆయన దరిమేస్తేనే కదా మనకు వచ్చింది. అంటే ఈ దేశ స్వతంత్రాన్ని నువ్వు అంగీకరించవు అనమాట.
అవును. అవును.
ఎలాంటి విచిత్రమైనటువంటి వాతావరణం అది.
ఈ ఈ అంశంలో ఆ విపక్షాల ఫెయిల్యూర్ లేదంటే రాహుల్ గాంధీ ఫెయిల్యూర్, బిల్లుని అడ్డుకోలేకపోయారు. రేపొద్దున్న ముస్లిం ఓటు బ్యాంక్ కాంగ్రెస్ కి ఇప్పటికే వాళ్ళు ముస్లిం ఓటు బ్యాంక్ తమ వైపే ఉంది అనుకుంటారు, ఇప్పుడు అది దూరం అయ్యే అవకాశం ఏమైనా ఉంటారు? బిల్లు ఆపలేకపోయారు, ఎందుకంటే వీళ్ళ ముందు లా బోర్డు విజ్ఞప్తి చేసింది వీళ్ళందరినీ, ఈ బిల్లు ఎలాగైనా ఆప ఆపండి, వ్యతిరేకంగా ఓటు వేయాలి, అనుకూలంగా ఓటు వేయొద్దని. ఆ విషయంలో ఫెయిల్యూర్ ఎలా చూడాలి కాంగ్రెస్ ఫెయిల్యూర్?
ఫస్ట్ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ముస్లిం పర్సనల్ లా బోర్డు అంటే టోటల్ ముస్లింలకు రిప్రజెంటేటివ్ కాదు అసలు, అది ఓ పెద్ద సంఘమే కాదు, అది అది ఒక ఎన్జిఓ, అధికారికమైన వ్యవస్థ ఏం కాదు, అది ఒక N G O Muslim personal law board అనేది నెంబర్ వన్.
అంతేనా?
నెంబర్ టూ, ఆడెవడు ఆపడానికి? ఆపే హక్కు ఎవరికి ఉంటుంది? ప్రభుత్వం అధికారంలో ఎవరుంటే వాళ్ళు వీళ్ళు. ఇప్పుడు ఇంతకుముందు రెండు వేల పదమూడులో వాళ్ళు సవరణ తెచ్చారు, బీజేపీ ఆపగలిగిందా దాన్ని? లేదు. చట్టం ఇప్పుడు మార్చింది, సింపుల్. అప్పుడు వాడికి హక్కు ఉన్నప్పుడు ఇప్పుడు వీడికి హక్కు ఉంటుంది ఆటోమేటిక్గా. దీంట్లో ఎట్టా ఆపుతారు? మాట్లాడారు కదా వీళ్ళు,
అవును.
వీళ్ళని కాదని ఇప్పుడు ఎక్కడికి పోతారు? పోనీ
అదే కదా,
ఎక్కడికి పోయే అవకాశం కూడా లేదు కదా. కాబట్టి బేసిక్గా ఇక్కడ ఏమీ జరగదు దీంట్లో.
అవును. అంటే కాంగ్రెస్ ముందు ఇంతకు మించి ఆప్షన్ లేదు.
బీజేపీని తిట్టడానికి ఇంకొక ఆప్షన్ వచ్చింది, అంతకు మించి ఏం లేదు అక్కడ. కానీ ఒరిజినల్గా చెప్పాలంటే బీజేపీ వలన ముస్లింలకు ప్రయోజనాలు పెరుగుతున్నాయి.
కాంగ్రెస్ ముందు
ఇక్కడ ముస్లింలలో అణగారిన వర్గాలకి ఉన్నత స్థితికి చేరే అవకాశాలు లభిస్తున్నాయి.
అదే కదా, నిన్న అమిత్ షా చెప్పింది అదే.
అట్లాగే వాళ్ళ మహిళలకి గుర్తింపు లభిస్తోంది, వాళ్ళ మహిళలకు ఒక సాధికారత లభిస్తోంది, వాళ్ళకి సంబంధించినటువంటి కుటుంబ సెక్యూరిటీ లభిస్తోంది. అది ఇస్తోంది బీజేపీ. అదేం గొప్పగా చెప్పుకోవట్లే దాన్ని.
అవును.
అదే కాంగ్రెస్ ఇచ్చుంటే రచ్చరచ్చ చేసి ఉండేది.
అదే కదా.
ఇక్కడ కాంగ్రెస్ చేస్తున్నది ఏంటంటే, కాంగ్రెస్ కానీ ఓవైసీలు కానీ ముస్లిం సమాజంలోని పురుషాధిక్య పురుషాహంకార సమాజాన్ని అంగీకరిస్తున్నారు వీళ్ళు.
అవును.
మత పెద్దల పేరుతో పెత్తనం చేసే వాళ్ళని మాత్రమే వీళ్ళు నెత్తిన పెట్టుకుంటున్నారు. అదే ముస్లిం సమాజాల్లో అణచివేతకు గురవుతున్నటువంటి పేద ముస్లింలను తొక్కి పడేస్తుంటే తొక్కి పడేసే వాళ్ళకి వీళ్ళు అండగా ఉంటున్నారు.
అవును.
వక్ఫ్ ఆస్తి లభించాల్సింది పేద ముస్లింకి అయితే పెద్ద ముస్లిం తింటుంటే ఆ పెద్ద ముస్లిం పక్షాన వీళ్ళు పోరాడుతున్నారు.
ఎస్.
అది ఇక్కడ కాన్సెప్ట్ జరిగింది, జరుగుతోంది.
అదే కదా.
హ్మ్. రాష్ట్రాల్లో కూడా ప్రభుత్వాలు దీన్ని రాజకీయంగా ఆహ్, తమకు అనుకూలంగా మలుచుకోవాలి అని ఏమన్నా అనుకుంటున్నాయా? వక్ఫ్ బోర్డు కూర్పుకు సంబంధించి ఆ వెసులుబాటు కంప్లీట్ గా రాష్ట్ర ప్రభుత్వాలకి ఇవ్వాలి అని కోరడం.
ఆల్రెడీ అట్లాగే ఉంది కదా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వక్ఫ్ బోర్డులో కేంద్రం ఏమన్నా ఇస్తుందా ఏంటి మనుషుల్ని?
హ్మ్. అంటే ఎవరి ఆ! సభ్యుల్ని ఎవరు నియమించాలి అనేది రాష్ట్ర ప్రభుత్వం కంప్లీట్ గా డిసిషన్.
రాష్ట్ర ప్రభుత్వాలు ఇష్టమే, కాకపోతే దానికి ఇది పెట్టారు ప్రొసీజరు, ఏ ఏ వర్గాలకు ఇవ్వాలి అనేది.
హ్మ్. ఆహా! అంటే ఆ! హ్మ్.
వీళ్ళు ఏమంటారంటే ఇప్పుడు కొన్ని తెగలు ఉంటాయి, ఆ తెగలు ఆ రాష్ట్రాల్లో ఉండవు కాబట్టి మా ప్రాంతంలో ఉన్న తెగల ప్రకారం అనేది అక్కడ ప్రభుత్వం ఈ తెగని కూడా చెప్పట్ల.
అందులో హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో నాలుగు వందలు ఏమో ఉన్నాయి, ఆ నాలుగు వందల్లో ఎన్ని వస్తాయి అనేటటువంటిది ఇక్కడ లిస్ట్ ఇస్తుంది రేపు పొద్దున. దాన్ని కాదనడానికి ఏమీ లేదు అక్కడ.
హ్మ్.
ఆ వర్గాలు ఎవరో ఒకళ్ళు ఉంటానే ఉంటారు,
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
అది దాంట్లో తేడా ఏమి ఉండదు అక్కడ.
హ్మ్. ఒక రకంగా ఆహ్, Waqf Bill విషయంలో బీజేపీ సక్సెస్ రేపొద్దున ఆహ్, ఇంకెక్కడ అడ్డంకి లేకుండా బిల్ పాస్ అయిపోయినట్టే. అంటే లోక్సభలో అయిపోయింది కాబట్టి రాజ్యసభలో.
ఆచరణలో కూడా వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. అయోధ్య ఆపగలిగారా, లేకపోతే కాశ్మీర్ని ఆపగలిగారా, లేకపోతే కనుక ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దును ఆపగలిగారా, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ ఆపారా, ఎన్ఆర్సీ ఆపారా?
హ్మ్. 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 హ్మ్.
అక్కడ బాధ్యతగా చేసుకెళ్తున్నారు. డెబ్బై ఏడేళ్లలో మనం చెయ్యలేనటువంటిది చెయ్యడానికి ఎట్లాంటి అసాంఘిక శక్తులు అనాలా, లేకపోతే కనుక ఆ స్వార్థపర శక్తులు అనాలా, వాళ్ళు అడ్డుపడుతున్న వాటిని పట్టించుకోకుండా నిర్మోహమాటంగా వాళ్ళు పెట్టే ఒక సైకలాజికల్ మైండ్ గేమ్ ప్రెషర్ని ఏమాత్రం పట్టించుకోకుండా చేసుకెళ్తున్నారు అంతే.
హ్మ్. హ్మ్. నరేంద్ర మోడీ డేర్ చేసి తెచ్చుకుంటున్న సక్సెస్ ఇది అని అనుకోవచ్చా?
మోడీ ఒక్కడి క్రెడిట్ ఇవ్వద్దు, ఇది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి ఇవ్వాలి.
హ్మ్.
మోడీ ముందుంటాడు, face, decision making Bharatiya Janata Party total వ్యవస్థ.
హ్మ్. అంటే గతంలో ఎప్పుడు ఇంత సాహసమైన నిర్ణయాలకు సంబంధించి ఆచరణే స్టార్ట్ చేయలేదు కదా!
అంటే ఆ టైంలో బలం లేదు కదా, ఆ టైంలో దానికి తగిన బలం లేదు, బలం వచ్చింది.
మోడీ మోడీ వచ్చిన తర్వాతే. హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
ఇప్పుడు బలం ఉంటే చేసి చూపెడతామంది, చేశారు, చూపించారు.
హ్మ్.
వాజ్పేయి అన్నాడు కదా ఆ రోజున, నన్ను చూసి నవ్వుతున్నటువంటి వాళ్ళు, ఏది ఆయన్ని మధ్యలో ప్రభుత్వాన్ని కూల్చినప్పుడు పదమూడు నెలల్లో కూల్చినప్పుడు, ఆ తర్వాత జరిగిన ఇంకొక దీనప్పుడు కూడా ఆయన చెప్పాడు, ఇవాళ బీజేపీని చూసి నవ్విన వాళ్ళందరూ రేపు పొద్దున్న నవ్వుల పాలవుతారు, ఓ పది పదిహేను ఏళ్ల తర్వాత నా తర్వాత వారసులు వస్తారు, ఇదే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అయి తీరుతుంది, కాశ్మీర్ భారతదేశంలో అంతర్భాగం అయి తీరుతుంది, అయోధ్యలో రామ మందిర నిర్మాణం జరిగి తీరుతుంది, ఇది ఇప్పుడు నవ్వులాటగా మీకు అనిపించవచ్చు, ఇది జరుగు తీరతాయి అని చెప్పాడు.
అదే కదా! హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఉమ్.
జరిగింది కదా.
అవును, అదే కదా. రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి వక్ఫ్ బిల్లుకి సంబంధించి అయితే ఒక పెద్ద చర్చ నడిచింది. బిల్లు కూడా పాస్ అయిపోయింది లోక్సభలో. ప్రధానంగా చట్టరీత్యా ఇక నుంచి ఈ వక్ఫ్ ఆస్తులన్నీ ఒక రకంగా ప్రైవేట్వే, అవి పేదలకే చెందాలి అనేది ఈ బిల్లు యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే బోర్డుకు సంబంధించి ఆ, రాష్ట్రాలకే ఇప్పటికే అనుమతి ఉంది, దాన్ని మళ్ళీ ఒకసారి రేజ్ చేశారు ఆ పాయింట్, దాని ద్వారా రాజకీయం చేస్తారా లేదనేది ఒకటి. ఇక తర్వాత ఆ, ముస్లిం ఓటు బ్యాంక్ సంబంధించి రాజకీయాలు చేసే పార్టీలు కానీ రేపొద్దున ముస్లిం సమాజానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఏం సమాధానం చెప్తుంది, ఎలా ముందుకు వెళ్తుంది ఈ బిల్లు పూర్తిగా పాస్ అయిపోయిన తర్వాత, అమల్లోకి వచ్చేసిన తర్వాత అనేది ఇక వేచి చూడాల్సిన అంశం.